Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video.
చైనాలో యువాన్ అని ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఒక బంగళా ఉంది. ఆ బంగళాన్ని అక్కడున్న లోకల్స్ అందరూ లౌచా దీదీ ఫామ్ అని పిలుస్తారు. అంటే దయ్యాల కొంప అని అర్థం. ఆ బంగళాలో ఒకప్పుడు ఎవరైతే ఫ్యామిలీ ఉన్నారో ఆ ఫ్యామిలీ మొత్తం బ్లాక్ మ్యాజిక్లో చాలా ఇన్వాల్వ్ అయి ఉన్నారంట. ఎవరికైనా సరే డబ్బులు తీసుకుని వాళ్ళ కోసం బ్లాక్ మ్యాజిక్ చేసేవారంట. అలాగే ఒక రాత్రి వాళ్ళందరూ బ్లాక్ మ్యాజిక్ చేసేటప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఉల్టా అయిపోయింది. ఆ బ్లాక్ మ్యాజిక్ వల్ల ఆ ఫ్యామిలీ మొత్తం రాత్రో రాత్రి మాయమైపోయారు. అప్పటి నుంచి వాళ్ళెవరి బాడీస్ ఇప్పటి వరకు దొరకలేదు. అంతేకాకుండా అక్కడున్న లోకల్స్ ప్రకారం వాళ్ళందరూ దయ్యాలయ్యి ఇప్పటికీ ఆ ప్రాపర్టీలోనే తిరుగుతూ ఉన్నారని ఒక టాక్ ఉంది. ఒక యూట్యూబర్ ఈ మొత్తం స్టోరీని తెలుసుకుని ఒక రాత్రి ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడికెళ్ళి ప్రాపర్టీని మొత్తం తిరిగి చూస్తూ ఉన్నప్పుడు అతనికి ఆశ్చర్యకరంగా ఒక చిన్న ఆల్టర్ కనిపిస్తుంది. ఆ ఆల్టర్ని ఏదో ఒక దయ్యం కోసం రెడీ చేసినట్టుగా అనిపించింది, ఆ దయ్యాన్ని ఆహ్వానించడానికి. అప్పుడే అతనికి కొన్ని స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ అక్కడ జరగడం స్టార్ట్ అవుతాయి. అక్కడ నెక్స్ట్ ఏం జరిగిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
俩符给你摘下来了，于情于理，现在你应该现身了，但你凭啥？我去！
కరెక్ట్గా గమనిస్తే ఆ ఆల్టర్ వెనకాల నుంచి ఒక తెల్లటి ఫేస్, పొడవాటి జుట్టు వేసుకుని ఒక ఆడమనిషి లాంటి ఆకారం పైకి వస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అతను దగ్గరికెళ్ళి చూసే కొందికి ఆ దయ్యం లాంటి ఆకారం మళ్ళీ అతనికి కనిపించలేదు. కానీ ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. అక్కడ ఆ రాత్రి ఇంకా చాలానే జరిగాయి.
你你想勾引我是吧？然后之后你出来好吓唬我，我知道你啥意思。你这平时他们都这么搞我，今儿你休息。
你给我出来，看着我！啊！我操你！
ఈసారైతే తలకాయ కాదు, ఒక చెయ్యి బయటకొచ్చింది. ఆ చెయ్యి బయటకొచ్చి దేన్నో అందుకోవడానికి ట్రై చేస్తున్నట్టు కనిపించింది. ఇతను ఒక తాడుని దాని దగ్గరికి విసిరేసి అది పట్టుకుంటుందేమో అని చూద్దామని ట్రై చేసినప్పుడు అది నిజంగానే ఆ తాడుని పట్టుకుంది. కానీ కాసేపట్లోనే ఆ తాడుని వదిలేసి ఆ చెయ్యి మళ్ళీ అక్కడి నుంచి మాయమైపోయింది. ఇతను దగ్గరికెళ్ళి చూస్తే మళ్ళీ అక్కడ ఏమీ లేదు. ఇది జరిగిన తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఈ వీడియోని చూసిన వాళ్ళు చాలామంది, ఎస్పెషలీ చైనీస్ లోకల్స్, ఇది నిజంగానే దయ్యమని చెప్తున్నారు. కానీ వేరే దేశం వాళ్ళైతే ఇది దయ్యం కాదని, ఇదంతా ఫేక్ అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. క్రూజ్ లతీఫ్ అనే ఇతను ఇండోనేషియాలో ఉంటాడు. ఇతనికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఇతను ఎక్కడికెళ్ళినా కూడా మ్యూజిక్ ఆన్ చేసుకుని డ్యాన్స్ చేసుకుంటూ వీడియోస్ రికార్డ్ చేసుకుంటూ ఉంటాడు. అలాగే ఒకరోజు అతను మ్యూజిక్ ప్లే చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు అతను రికార్డ్ చేసుకున్న ఒక సెల్ఫీ వీడియోలో ఒక స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది.
Guys, berat guys. Dugem di pantai guys.
అతను మ్యూజిక్ని ఎంజాయ్ చేసుకుంటూ అతని ఫామ్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మీరు కరెక్ట్గా గమనిస్తే అతని షోల్డర్ దగ్గర ఒక చేయి కనిపించింది. కానీ అతని చుట్టుపక్కల ఎవరూ లేరు. ఈ వీడియోలో ఆ చేయిని అతను స్టార్టింగ్లో చూడలేదంట. ఈ వీడియో క్లిప్ని అతను టిక్టాక్లో అప్లోడ్ చేసిన తర్వాత అతని ఫాలోవర్స్ ఆ చేయిని చూసి చెప్పిన తర్వాతే అతనికి కూడా అర్థమైంది అతనితో పాటు ఆ రోజు ఎవరో ఉన్నారని, కానీ అది మనిషి కాదని. సో ఇక్కడ అతనేం క్యాప్చర్ చేశాడు? అతనితో పాటు ఏదో ఒక దయ్యం చేయిని క్యాప్చర్ చేశాడా? ఒకవేళ అది మనిషి చెయ్యి అయితే అతని చుట్టుపక్కల్లో వేరెవరూ లేరు, వేరే ఎలాంటి మనిషి లేడు. అయితే ఆ చెయ్యి ఎవరిది? రీసెంట్గా ఒక సెక్యూరిటీ కెమెరాలో రికార్డైన వీడియో చాలా వైరల్ అయిపోతోంది. ఒక ఫ్యామిలీలో ఒక మొగుడు, పెళ్ళాం అండ్ ఒక చిన్న పాప ఉంటుంది. ప్రతి రాత్రి ఆ ఫ్యామిలీలో ఉన్న హస్బెండ్ లేచి నైట్ వాకింగ్ చేస్తూ ఉంటాడంట. పొద్దున లేచి చూస్తే అతను అతని బెడ్లో ఉండడంట. చాలా విచిత్రమైన అండ్ స్ట్రేంజ్ ప్లేసెస్లో ఉంటాడంట. అందుకనే అతని వైఫ్ ఇంటి మొత్తం సీసీటీవీ కెమెరాస్తో నింపేసింది. ఒక రాత్రి అతను ఎక్కడికెళ్లాడో ఏం చేశాడో దాన్ని చూసిన తర్వాత ఆమెకు ఒక షాక్ కలిగింది.
అతను అతనికే తెలియకుండా వేరే రూమ్కెళ్ళి పడుకున్నాడు. పడుకుని సడన్గా మధ్యలో లేచి అతని నెక్ని ఒకలాగా చాలా డిఫరెంట్గా అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. ఎలాగంటే అతను పొసెస్ అయినట్టు. సడన్గా ఉన్నట్టుండే కెమెరా వైపు తిరిగి చూసి ఒక్కసారిగా సైలెంట్గా పడుకున్నాడు. ఈ వీడియో క్లిప్ని చూస్తుంటే నాకైతే చాలా స్ట్రేంజ్గా అనిపిస్తోంది. ఎందుకంటే అతనికి అక్కడ వీడియో కెమెరా ఉందని తెలియదేమో. అందుకనే అతను లేచి కూర్చుని ఏదో చేయడానికి స్టార్ట్ చేశాడు. కానీ అతని వెనకాల కెమెరా ఉందని తెలియగానే సైలెంట్గా ఎవరికీ డౌట్ రాకూడదని మళ్ళీ పడుకున్నాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అది నిజంగా అతనేనా లేదా అతని లోపల ఏదైనా ఆత్మ చేరుకుందా? పొద్దున్న లేచిన తర్వాత అతనికి ఈ వీడియోని చూపిస్తే అతనికి ఇవన్నీ అసలు గుర్తులేవని కూడా చెప్పాడు. సో నిజానికి అక్కడేం జరుగుతోందంటారు? దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఓహాయోలో ఒక టనల్ ఉంది. దాన్ని నైన్టీన్ ట్వంటీ సెవెన్లో కట్టారు. అది ట్రైన్స్ కోసమని కట్టారు. ఆ టనల్కి ఒక హిస్టరీ కూడా ఉంది. అదేంటంటే నైన్టీన్ ట్వంటీ సెవెన్లో అది కట్టిన తర్వాత ఒక అమ్మాయి తన చిన్న పాపని తీసుకుని ఆ ట్రాక్ పైన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆపోజిట్ సైడ్ నుంచి వస్తున్న ట్రైన్ వీళ్ళిద్దరినీ గుద్దేసింది. ఆ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ చనిపోయారు. అప్పటి నుంచి ఆ లేడీ అండ్ ఆ లేడీకున్న ఒక చిన్న పాప అక్కడే దయ్యాలై ఇప్పటికీ ఉన్నారని ఒక టాక్ కూడా ఉంది. ఆ టనల్లో చాలా మందికి చాలా రకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. కొంతమందికైతే ఒక లేడీ ఒక చిన్న పాపని ఎత్తుకుని నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తుందంట. ఇంకొంతమందికైతే ఒక చిన్న పాప ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తాయంట. అందుకనే అక్కడున్న లోకల్స్ అందరూ కలిసి ఆ టనల్కి ఒక పేరిచ్చారు. ఆ పేరేంటంటే the cry baby tunnel. ఒకతను ఈ స్టోరీని మొత్తం తెలుసుకుని ఒక రాత్రి ఆ టనల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తాడు. అక్కడికెళ్ళిన అతనికి ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వదు. అతను ఏదైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్ళాడో ఆ ఎక్స్పెక్టేషన్ ఆ దూల తీరిపోయింది.
So I've been down in here in a place called Crybaby's Tunnel. It's a, a place, it's local around my area. And they say she got hit on the tracks with her baby, or, um, or her body was dumped right there in the creek, creek down here. There's something dead right there. Bro, there's something dead right there. A dead deer. It's a dead deer. I've been out here forever trying to get stuff, bro. This place is spooky. Is anybody out there?
Hello? Right. Oh, hell no. Hell no. Hell no.
చాలాసేపటి తర్వాత అతనికి ఒక చిన్న పాప ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అవి వినిపించిన వెంటనే అతను అక్కడి నుంచి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేశాడు. సో అక్కడ ఏదైతే స్టోరీ ఉందో అది నిజమే అని అతనికి అర్థమైపోయింది. సో నిజానికి అక్కడ ఏం జరుగుతోంది, ఆ చిన్న పాప వాయిస్ మాత్రమే వినిపించింది. అక్కడ నిజానికి వాళ్ళమ్మ కూడా ఉంటుంది. ఎవరైనా వస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉంటుందేమో.
Oh, hell no. Hell.
ఒక అన్న చెల్లెలు ఇద్దరు కలిసి వాళ్ళ ఊరికెళ్లారు. వాళ్ళు చిన్నప్పుడు ఎక్కడైతే పుట్టి పెరిగారో ఆ ప్లేస్ని చూడాలని వీళ్లకు ఆశ అయిందంట. అందుకనే వాళ్ళ కార్లో చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళ ఊరికెళ్లారు. అక్కడికెళ్ళి వాళ్ళ ప్లేస్ని, వాళ్ళున్న ఇంటిని చూస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
え
あそこ、あの木の向こう側なんだけど。
どこ？
え、え、ちょっと、ちょっとまずいって。
大人？
子供子供。
嘘。
あ、わかんない、子供。うん。
いないよ。
でも今度行こうよ。
え
ね、まずい。
え、いなくね？
変じゃん。人いるって、マジマジマジ。
嘘。
వీళ్ల మీదకి ఎవరో ఒక బాటిల్ని విసిరారు. అది జరిగిన వెంటనే వీళ్ళిద్దరూ అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేసి కార్ లోపలికి కూర్చున్న వెంటనే కార్ మీద ఒక వైట్ ఫేస్ కనిపించింది. అది కార్ మీద కూర్చుని గ్లాస్ గుండా వీళ్ళనే చూస్తున్నట్టు చాలా అంటే చాలా క్రీపీగా కనిపించింది. జపాన్లో ఒక యూట్యూబర్ అతను రియల్ ఎస్టేట్ వీడియోస్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఎక్కడైతే హౌజెస్ అవైలబుల్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఇంటిని వీడియో రికార్డ్ చేసి అతని సోషల్ మీడియా హ్యాండిల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. అలాగే జపాన్లో ఒక మెయిన్ సిటీలో ఒక ఇల్లు ఖాళీగా ఉందని దానికి రెంట్ ఇవ్వాలని ఒక ఓనర్ చెప్పినప్పుడు ఇతను అక్కడికెళ్ళి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది.
Here's what seven hundred sixty dollars gets you in Fukuoka, Japan. Now today we have a classic Japanese home, starting with a very nice tatami room. This house will run you a monthly rent of Juni Manen. This four-bedroom home is in a wonderful location, three-minute walk away from a supermarket, electronics store, and convenience stores.
మీకది కనిపించిందా? అతనైతే దాన్ని లైవ్లో చూడలేదంట. అతను ఇంటి లోపలికెళ్ళిన వెంటనే ఒక గ్లాస్ గుండా ఒక షాడో ఫిగర్ అయితే కనిపించింది. అది మూవ్ అవుతున్నట్టు కూడా కనిపిస్తోంది. కానీ అది ఒక్క సెకండ్లోనే అక్కడి నుంచి మాయం కూడా అయిపోయింది. ఇతను దాన్ని లైవ్లో చూడలేదంట. కానీ అతను వీడియోని ఎప్పుడైతే అప్లోడ్ చేశాడో అప్పుడు అతనికి కమెంట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అక్కడ ఏదో ఉందని, ఒక షాడో ఫిగర్ని వాళ్ళు చూశారని. అంత మెయిన్ సిటీలో ఓన్లీ సెవెన్ సిక్స్టీ డాలర్సా అనే క్వశ్చన్స్ చాలా వచ్చాయి. అంతేకాకుండా ఆ క్వశ్చన్స్ అన్ని కొంచెం సర్కాస్టిక్గానే వాళ్ళందరూ అడిగారు. ఎందుకంటే ఇంట్లో దయ్యం ఉన్నప్పుడు రెంట్ తక్కువే ఉంటుందని వాళ్ళ అర్థం. ఒక లేడీ ఒక చాలా పెద్ద హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తూ ఉంటుంది. ఆ హాస్పిటల్కి చాలా డార్క్ హిస్టరీ కూడా ఉంది. అక్కడ దెయ్యాలున్నాయని కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్ అంట. ఒక రాత్రి తనకు జరిగిన ఎక్స్పీరియన్స్ని తన ఫోన్లో రికార్డ్ చేసింది. అదేంటి అనేది మనం ఒకసారి చూద్దాం.
Okay, there's nobody here, right? Nobody here. What is that? Because it is not me. This is me leaving, closing the door. Is that? And here comes the door back opening. And nobody's there. But yet. Hi.
ఒక మనిషి లాంటి ఆకారం జస్ట్ ముందరే నించునున్నట్టు ఒక మిర్రర్లో కనిపిస్తోంది. కానీ రియల్ లైఫ్లో అయితే ఆ అమ్మాయి ముందర ఎవరూ లేరు. మిర్రర్లో మాత్రమే ఈ అమ్మాయి ముందరనే ఎవరో నించునున్నట్టు కనిపిస్తూ ఉన్నారు. చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో అది గ్రిమ్ రీపర్ అని, ఆ హాస్పిటల్లో నుంచి ఎవరినైనా తీసుకెళ్లడానికి వచ్చింటుందని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఆ హాస్పిటల్లో నిజంగానే కాసేపట్లోనే ఒక పేషెంట్ చనిపోయారంట. ఇది తెలుసుకున్న తర్వాత ఆ లేడీకైతే కాళ్ళు చేతులు అస్సలు ఆడలేదు. టిక్ టాక్లో ఏవైతే కమెంట్స్ ఎక్కువగా వచ్చాయో అదే నిజమైపోయింది. ఆ గ్రిమ్ రీపర్ నిజంగానే ఏదో ఆత్మని కలెక్ట్ చేసుకోవడానికి అక్కడికి వచ్చినట్టుంది. దెయ్యాలు ఎక్కువగా హైవేస్లో కనిపిస్తూ ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా అలాంటి వీడియోస్ని చాలా చూసాం. హైవేస్లో దయ్యాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నేను కూడా ఆ విషయాన్ని నమ్ముతాను. ఒక ఫ్యామిలీ అర్ధరాత్రి హైవేలో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కార్ డాష్ క్యామ్లో ఏదో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయిందంట. అదేంటి అనేది మనం ఒకసారి చూద్దాం.
ఒక ట్రాన్స్పరెంట్ ఆకారం చూడ్డానికి ఆడమనిషిలాగా కనిపిస్తోంది. దారికి అడ్డంగా వచ్చేసింది. ఈ కార్ డ్రైవర్ కూడా అది మనిషే అనుకుని కాస్త రైట్కి రావడాన్ని కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ హైవేకి ఒక హిస్టరీ కూడా ఉందంట. అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ సాయంత్రం ఏడు తర్వాత, అక్కడ చీకటి పడ్డ తర్వాత కొంతమందికైతే ఇలాంటి దయ్యాలు కనిపిస్తూ ఉంటాయంట. సో ఇతని కెమెరాలో క్యాప్చర్ అయింది కూడా అలాంటిదే ఒక దయ్యమని ఇతను చెప్తూ ఉన్నాడు. అది చూడ్డానికైతే స్టార్టింగ్లో సగం ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పటికీ వస్తూ వస్తూ కింద భాగం మొత్తం మాయమైపోయినట్టుగా కనిపిస్తోంది. సో ఇది ఎవరు? ఇది నిజంగా దయ్యమేనా? ఈ ఆత్మ ఎవరిది? ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటుంది. అమ్మ, నాన్న, కొడుకు అండ్ ఒక అమ్మమ్మ ఉంటుంది. వాళ్ళ అమ్మమ్మని మానిటర్ చేయడానికి ఒక సీసీటీవీ కెమెరాని కూడా ఇన్స్టాల్ చేసుకున్నారు. ప్రతి రాత్రి వాళ్ళ అమ్మమ్మ రూమ్ నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయంట. ఒకసారి వీడియో ఫుటేజ్ని తీసి చూసిన తర్వాత ఆ ఫ్యామిలీ మొత్తానికి మైండ్ బ్లాక్ అయిపోయింది. లేచి నడవడానికి కూడా కష్టపడే వాళ్ళ అమ్మమ్మ రెండు చేతులు రెండు కాళ్ల మీద చాలా ఫాస్ట్గా వెళ్తోంది. అంతేకాకుండా రెండు కాళ్ల మీద ఫాస్ట్గా పరిగెడుతోంది. చాలా అంటే చాలా విచిత్రంగా, చాలా డేంజరస్గా బిహేవ్ చేస్తోంది. ఇది నిజంగా వాళ్ళ అమ్మమ్మేనా అనే ఒక డౌట్ కూడా వాళ్లకు ఒక్కసారిగా వచ్చిందంట. కానీ ఇక్కడ నిజానికి ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. మీ ప్రకారం ఈ అమ్మమ్మకేం జరిగింది? అది నిజంగానే మనిషేనా, లేదా ఏదైనా దయ్యం ఆమెకు రాత్రుళ్ళు అంటుకుంటోందా? మీ థాట్స్ని మాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.